Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం బైబిల్లోని సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలోని చాలా ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకోబోతున్నాం. నాలుగు నుండి ఏడు వచనాల్లో లెమూయేలు రాజు తల్లి మద్యపానం గురించి తన కుమారుడికి ఇచ్చిన సలహా చాలా లోతైనది. ఆమె రాజులకు, నాయకులకు మద్యపానం ఎందుకు తగదో స్పష్టంగా వివరిస్తుంది. కానీ అదే సమయంలో బాధలో ఉన్న వారికి, మనోవ్యాకులంతో ఉన్న వారికి దాన్ని ఎందుకు ఇవ్వవచ్చో కూడా చెబుతూ ఉంది. ఈ వచనాల్లోని జ్ఞానాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి మరియు అది మన జీవితాలకు ఎలా వర్తిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ముఖ్యమైన విషయాల గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా మీ స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. అనేక మందికి ఈ యొక్క సువర్తమానం చేరవేరులాగున మరి సహాయపడమని మనవి చేస్తూ ఉంటున్నాను. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి మేము వచ్చి ఉన్నాం ప్రభా. ఇదిగో తండ్రి, మేము వాక్యమును ధ్యానించుకోబోతుండగా సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం నాలుగు నుండి ఏడు వచనాలను ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం నాలుగు ఐదు వచనాలను చదువుకుందాం. ద్రాక్షారసం త్రాగుట రాజులకు తగదు, లెమూయేలు అది రాజులకు తగదు, మద్యపాన శక్తి అధికారులకు తగదు. త్రాగినడలా వారు కట్టడలను మరుతురు, దీనులకందరికీ అన్యాయము చేతురు. ఈ వాక్యాలు మూడు ముఖ్యమైన అంశాలను వివరిస్తున్నాయి. రాజులు మరియు అధికారులు. ఈ వాక్యం నాయకులను, పాలన చేసేవారిని ఉద్దేశించి చెప్పబడింది. ప్రజల మీద అధికారం కలిగిన వారు, సమాజం యొక్క భవిష్యత్తును నిర్ణయించేవారు వారు. ఈ వచనంలోని తగదు అనే పదం నిషేధాన్ని లేదా తప్పును సూచిస్తుంది. మత్తు పానీయాలు సేవించటం రాజులకు, అధికారులకు సరైన పని కాదని ఇది స్పష్టం చేస్తుంది. ఇక మరొక విషయం, ద్రాక్షారసం మరియు మద్యపానం అనేవి మత్తును కలిగించే పానీయాలకు ప్రతీక. వీటిని సేవించటం వల్ల వచ్చే దుష్పరిమాణాల గురించి తల్లి హెచ్చరిస్తుంది. ఎందుకంటే మత్తులో ఉన్నవారు వివేకాన్ని, మంచి ఆలోచనను కోల్పోతారు. దీనివల్ల వారు చట్టాలను, నియమాలను, న్యాయ సూత్రాలను మర్చిపోతారు. ఒక రాజు లేదా అధికారి చట్టాలను మర్చిపోతే పాలనలో అన్యాయం, అక్రమాలు జరుగుతాయి. ఇది సమాజంలో అశాంతికి దారితీస్తుంది. అప్పుడు వారు దీనులకందరికీ అన్యాయం చేస్తారు. ఇక్కడ దీనులు అంటే బలహీనులు, పేదవారు, నిస్సహాయులు. వారికి మద్దతుగా ఉండవలసిన రాజు లేదా అధికారి మత్తులో ఉన్నప్పుడు న్యాయాన్ని పక్కన పెట్టి వారికి అన్యాయం చేస్తాడు. ఒక రాజు లేదా న్యాయాధికారికి ప్రధాన కర్తవ్యం ప్రజలకు, ముఖ్యంగా బలహీనులకు న్యాయం అందించటం. కానీ మత్తు పానీయాల వల్ల వారు వివేకం కోల్పోయి అన్యాయమైన తీర్పులు ఇస్తారు. దీనివల్ల బలహీనులు మరింత బాధపడతారు. ఈ వచనాలు కేవలం రాజులకే కాదు, అధికారం ఉన్న ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అది ఒక కుటుంబం పెద్ద కావచ్చు, ఒక సంస్థ నాయకుడు కావచ్చు, లేదా ఒక దేశాధినేత కావచ్చు. బాధ్యత గల స్థానంలో ఉన్నవారు తమ వివేకాన్ని నాశనం చేసే పనులకు దూరంగా ఉండాలి. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనం, మద్యం త్రాగుదమని వేకువనే లేచి ద్రాక్షారసం తమకు మంట పుట్టించే వరకు చాలా రాత్రి వరకు పానం చేయవారికి శ్రమ అని చెబుతున్నది. అలాగే సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం మొదటి వచనం, ద్రాక్షారసం వెక్కిరింతల పాలు చేయును, మద్యం అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానం లేని వారని చెప్తున్నది. ఈ వచనాల్లో ఉన్న పాపం, త్రాగుబోతుతనం, అల్లరి చిల్లరి, కేలు విలాసాలు, వీటిలో తల మునకలయ్యే వారికి యెహోవా చర్యల పట్ల పట్టింపు లేదు. ఆయన చేతులు చేసిన వాటిని వారు లెక్క చేయరు. తమ సుఖభోగాలు, ఆశల గురించి వారి ధ్యాసంతా. వారికి కలిగే శిక్ష ఏమిటే బందీలుగా దేశాంతరం వెళ్ళడం. అక్కడ మద్యపానం, పంచభక్ష పరిమాణాలకు బదులు ఆకలి దప్పుల వల్ల అలమటించి చనిపోవడం ఉంటుంది. ఇదే ఇశ్రాయేలు ప్రజల రాజుల కాలంలో జరిగింది. రాజులు చేసినటువంటి ఆ యొక్క పనుల కారణంగానే దేవుడు వారికి శిక్ష అనుమతించి బబులోనికి వారిని బానిసలుగా పంపించడం జరిగింది. ఇక అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో, మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మ పూర్ణులై ఉండుడని చెబుతున్నాడు. ఆత్మతో నిండి ఉండడమే ప్రతి విశ్వాస విషయంలోనూ దేవుని సంకల్పం. మన పట్ల ఆయన సంకల్పం. కానీ దాన్ని చెయ్యాలని కానీ కలిగి ఉండాలని కానీ ఆయన చెప్పడు. మద్యం తాగిన మనిషి ఆ మద్యం అదుపులో, దాని ప్రభావం కింద ఉంటాడు. దేవుని ఆత్మతో నిండిన వ్యక్తి ఆ ఆత్మ అదుపులో ఉంటాడు. అలాగని తన స్పృహ కోల్పోయి పూనకం వచ్చిన వాడిలా అయిపోతాడని కాదు. అది ఒక వ్యక్తి ఇష్టపూర్వకంగా ప్రేమతో ఆత్మకు లోబడి ఉండటం, ఆయనతో ఆనందంగా సహవాసం చేయటం. ఇక ఆరు ఏడు వచనాలను చదువుకొని ధ్యానిద్దాం. ప్రాణం పోవుచున్న వానికి మద్యము నీయుడి, మనోవ్యాకులం గల వారికి ద్రాక్షారసం నీయుడి. వారు త్రాగి తమ పేదరిక మరుతురు, తమ శ్రమను ఇక తలంచుకుందురు. నాలుగు ఐదు వచనాలలో ఆమె రాజులు మరియు అధికారులకు మత్తు పానీయాలు త్రాగడం ఎంత ప్రమాదకరమో హెచ్చరించింది. ఈ వాక్యాలలో ఆమె అంటే ఎవరు? ఆ లెమూయేలు యొక్క తల్లి ఆ నియమానికి, మినహాయింపుగా ఒక నిర్దిష్ట సందర్భాన్ని వివరిస్తుంది. ఈ మార్పు కొంతమందికి ఆశ్చర్యం కలిగించవచ్చు, కానీ దీని వెనుక లోతైన అర్థం ఉంది. ఈ వచనంలో ప్రాణం పోవుచున్న వానికి అంటే తీవ్రమైన బాధలో ఉన్న వ్యక్తికి, మరణానికి చేరువలో ఉన్న వ్యక్తికి, పురాతన కాలంలో నొప్పి తగ్గించే మందులు లేనప్పుడు మరణశిక్షకు గురయ్యే వారికి లేదా తీవ్రమైన బాధలో ఉన్న వారికి నొప్పి తగ్గించడానికి, స్పృహ కోల్పోయేలా చేయడానికి మద్యపానాన్ని ఇచ్చేవారు. ఇది ఒక రకమైన నొప్పి నివారణగా పనిచేసేది. మనోవ్యాకులం గల వారికి అంటే జీవితంలో తీవ్రమైన కష్టాలు, శోకాలు, బాధలు అనుభవిస్తున్న వారికి, వారికి తమ బాధ నుండి తాత్కాలికంగా ఉపశమనం పొందటానికి ద్రాక్షరసం ఇవ్వమని తల్లి సలహా ఇస్తుంది. మత్తు పానీయాలు త్రాగినప్పుడు వారు తమ పేదరికం, శ్రమ మరియు బాధలను తాత్కాలికంగా మర్చిపోతారు. ఇది వారి మనసుకు ఒక చిన్న ఉపశమనాన్ని ఇస్తుంది. అంటే దీని ఉద్దేశం నిరంతరం మర్చిపోమని కాదు, కానీ జీవితంలో తీవ్రమైన భరించలేని బాధలు ఉన్నప్పుడు తాత్కాలిక ఉపశమనం కోసం దాన్ని ఉపయోగించడం గురించి వివరిస్తుంది. వినారు కదండి, సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం నాలుగు నుండి ఏడు వచనంలోని ఈ గొప్ప ఉపదేశం మనకు ఒక ముఖ్యమైన సత్యాన్ని గుర్తు చేస్తూ ఉంది. అదేమంటే మత్తు పానీయాలను ఎందుకు ఎవరికి ఇవ్వాలో జాగ్రత్త నిర్ణయించుకోవాలి. రాజులు తమ జ్ఞానాన్ని, వివేకాన్ని ఎప్పుడు కాపాడుకోవాలి. ఎందుకంటే వారు ప్రజలకు న్యాయం అందించాలి. వారికి మత్తు పానీయాలు తగవు. నాయకుడికి మద్యపానం నిషిద్ధం, ఎందుకంటే అది అతని కర్తవ్యాన్ని, న్యాయాన్ని దెబ్బతీస్తుంది. అదే సమయంలో తీవ్రమైన శారీరక లేదా మానసిక బాధలో ఉన్న వారికి తాత్కాలిక ఉపశమనం ఇవ్వడానికి మద్యపానం ఉపయోగపడవచ్చు. దుఃఖంలో ఉన్న వ్యక్తికి ఇది ఉపశమనం ఇవ్వడానికి అనుమతించబడింది. ఈ వచనం మనకు వివేకాన్ని మరియు కరుణను బోధిస్తుంది. ఒకవైపు బాధ్యత ఉన్న వారికి స్పష్టమైన ఆలోచన ఉండాలని చెబుతూనే మరోవైపు తీవ్రమైన బాధలో ఉన్న వారి పట్ల దయ చూపించాలని బోధిస్తుంది. ఈ వాక్యాలు నిరంతరముగా మద్యపానం చేయటాన్ని ప్రోత్సహించడం లేదు, కానీ ఒక నిర్దిష్ట బాధాకరమైన సందర్భంలో దాని పాత్ర ఏమిటో వివరిస్తూ ఉన్నాయి. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి నాతో పాటు తలలు వంచండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, మేము బాధ్యత కలిగిన వారముగా మెదులుతూ, అలాగే దుఃఖంలో ఉన్న వారి పట్ల దయ చూపిస్తూ నీకిష్టమైన బిడ్డలుగా మేము జీవించడానికి, వాక్యానుసారమైన జీవితం గడపడానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నాం. ముఖ్యంగా తండ్రి, లెమూయేలు తల్లి తన కుమారుడికి బోధించినట్టుగానే తండ్రి త్రాగుబోతుతనానికి, అయా తండ్రి, అలాగే తండ్రి నేను మత్తు పదార్థాలకు దూరంగా ఉండమని హెచ్చరిక చేశారు. తండ్రి నీకు స్తోత్రములు. అలాగే బాధల్లో ఉన్న వారికి కొంచెం పుచ్చడంలో తప్పులేదన్నారు. అంతేకాకుండా అది మరి రోగాన్ని నయం చేసే విషయంలో కూడా దాన్ని ఉపయోగించటంలో తప్పులేదని కూడా మాట్లాడారు. కానీ అది ఒక వ్యసనంగా మారితే అది భయంకరమైనటువంటి పాపం.
అని మీరు చెప్పారు. మత్తులై ఉండకూడదు అని అపోస్తలుడైన పౌలు ద్వారా హెచ్చరిక చేశారు. కాబట్టి ఈ మాటలన్నీ మీరు జ్ఞాపకం చేసుకొని, అయా తండ్రి, ఏదైనా సరే మా జీవితంలో మీరు అనుమతించారంటే అది ఎంతవరకు ఉపయోగించాలో, దాన్ని ఎంతవరకు మరి మేము కాపాడుకోవాలో తండ్రి మీ వాక్యం ద్వారా సెలవిచ్చి ఉంటున్నారు. మేము వాక్య జ్ఞానము కలిగి వాక్యానుసారంగా జీవించడానికి మీ కృప దయచేయండి. అనవసరమైనటువంటి ఆలోచనలోకి వెళ్ళి అయా తండ్రినైనా చెయ్యకూడని పొరపాట్లు చేయకూడనట్లు కృప దయచేయండి. ఎవరైనా సరే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నవారు అధికారులు ఉన్నారా, లేదంటే ఒక పదవిలో ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే ఇదిగో తండ్రి వారిని చేతులకు అప్పచెప్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి ఈ మత్తు పదార్థాలు అయా తండ్రినైనా ఈ ద్రాక్షరసాలు అయా తండ్రి మనిషిని ఇదిగో తండ్రినైనా అన్యాయం వైపు నడిపిస్తాయని మీరు హెచ్చరిక చేశారు. కాబట్టి ఎవరైనా అలాంటి వారు ఉంటే వాటికి దూరం అవలాన్న కృప చూపించండి. ఆ వ్యసనాల నుంచి వారిని దూరపరచమని అడుగుచుంటున్నాం తండ్రి. మరొక విషయం ప్రభా తండ్రి, ఇదిగో బాధల్లో దుఃఖంలో ఉన్నటువంటి వారిని అయా తండ్రి వారికి ఓదార్పునివ్వండి నైనా. ఆ సమస్యల నుంచి వారిని బయటికి తీసుకురమని అడుగుచున్నాం. పూర్తిగా సంపూర్ణమైన ఆరోగ్యాలు దయచేయండి. సంపూర్ణంగా వారికి విడుదలిచ్చి తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఎల్లప్పుడూ మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.